వచ్చారు. తెలుసా చిర్రావూరు గారు? వీళ్ళకి తెలీదా?
అదే మనకు టీవీ పరిచయం
చాలాసార్లు టీవీలో వచ్చారు కదా.
సరే.
వారి పూర్తి పేరేంటి?
దీనిలో శివరామకృష్ణ.
చిర్రావూరి శివరామకృష్ణ గారనే వారి పూర్తి పేరు. వారు మధ్యాహ్నం వచ్చారు.
పిఆర్ నగర్లో ఉంటారు. పిఆర్ నగర్లో
వారు చాలా మంచి సబ్జెక్ట్ ఉన్నవారు. నేను అక్కడ ఉన్న వాళ్ళందరిని అడిగా, ఎవరెవరికి ఎంతమంది పిల్లలు అని. 1 2 1 2 ఇవే ఉన్నాయి. వారు 5 పిల్లలు, మీకు 3 పిల్లలు. సంతానం ఉండడం వాళ్ళకి సదాచారం నేర్పించడం కోసం. కేవలం ఉద్యోగాలు చేసి విల్లాలు కట్టేసి కార్లు కొనేసి అమెరికా వెళ్ళిపోయి అమ్మని నాన్నే అనాథాశ్రమంలో వదిలేయడానికైతే ఒక్కరికన్నా వేస్తే 10 మందిని కన్నా వేస్ట్. రాముడిలా. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి లాయర్ అంది ఆవిడ, నేనేమన్నాను, లాయల్గా ఉంటాడా అన్నా. కాబట్టి పిల్లలు మనకి సమాజంలో ఎందుకు పిల్లలు కావాలని తల్లిదండ్రులు కోరుకుంటారంటే, సంతానం లేకపోతే ఎవడైనా పొడుస్తుంటారు, ఏంటి ఇంకా నీళ్ళు వేసుకోలేదా మీ ఆవిడ, లేకపోతే నీళ్ళు వేసుకోలేదు మీ కోడలు, ఈ డైలాగ్స్ అన్నీ అంటుంటారు. అంటే ఎదుటి వాళ్ళ దెప్పుళ్ళకి నొప్పి కలిగి పిల్లల కోసం కాదు. పిల్లలు ఎందుకంటే మన ఆస్తి పంచుకోవడానికి కూడా కాదు, ఆస్తి పక్కింటి వాళ్ళు కూడా పంచుకుంటారు. నువ్వు వదిలేస్తే బోలు మంది పంచుకుంటారు, అపార్ట్మెంట్ వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు. మరి పిల్లలు దేనికి? మన ఇంట్లో పూజ చేస్తాం, మనం ఓ పండగ చేస్తాం, ఓ సాంప్రదాయం, అది కొనసాగించేవాడు ఎవరు? కడుపును పుట్టినోళ్ళు. అందుకోసం అంతే. మీరు బాగా పూజలు చేస్తారు, ఆ దరిద్రుడు బొట్టు కూడా పెట్టడు. ఎందుకు? మీరు బాగా పూజలు చేస్తారు, వాడు సిగరెట్ తెచ్చి ఆ దీపంతో వెలిగిస్తాడు. వాడు కొడుకా కొరువుదేమా? కాబట్టి ఆస్తుల కోసం పిల్లలు కాదు, ఆస్తిక్యాన్ని వచ్చే తరానికి అందించడానికి పిల్లలు. మేం చేసామండి మా తరం దాకాను, మా పిల్లలు ఇప్పుడు ఈ కాలం కదండి అందుకని చేయట్లేదండి అంటాడు వీడు. శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు చెప్పారు, నువ్వు చెయ్యకపోతే నువ్వు ఒక్కడితో నాశనం అయిందంట కాదు, ఆ తర్వాత వాడి పిల్లలు చేయరు, ఆ విధంగా ఆ సాంప్రదాయం నాశనం. అందుకే మీ పిల్లలు బాగా చదివారు, బాగా చదువుతారు, మార్కులు ర్యాంకులు అవి లెక్కేయకండి. వాళ్ళకో శ్లోకం వస్తే, వాళ్ళకో సంస్కారం వస్తే వాళ్ళు మీకు పిల్లలు, లేకపోతే మీకు రుణగ్రస్తులు కాబట్టి ఉన్నారు అంతే. కాబట్టి పిల్లలకి మీరు భక్తిని నేర్పితే, సంస్కారం నేర్పితే, మీ ఆడపిల్లలు ఉంటే వాళ్ళు గాజులు వేసుకుంటే, బొట్టు పెట్టుకోవడానికి నామోషి లేకుండా ఉంటే, మీరు మంచి తల్లులు, లేకపోతే రాకాసి బల్లులు. అంటే అలా అంటున్నాను మీరు ఫీల్ అయినా చెప్తాను, నా మాట కాదు ఇది. ఎవరు చెప్పారు తెలుసా? శేషప్ప కవి చెప్పారు, కూతురు చెడినా తల్లిది తప్పు, తనయుడు చెడినా తండ్రిది తప్పు, గుర్రము చెడినా రౌతుది తప్పు, ప్రజలు చెడినా ప్రభువుది తప్పు. అందుకే పిల్లలు బాగా పెరగడం అంటే మా వాడికి ఏంటండి అక్కడ అపార్ట్మెంట్ ఉంది, ఇక్కడేమో విల్లా ఉంది, అక్కడ కారు ఉంది, అక్కడ ఫ్లాట్ ఉంది, పొద్దున్న లేదు దండం పెట్టడు, దీపం పెట్టడు. మీరు పిల్లలకి ఇవ్వాల్సింది ఆస్తులు కాదు, అలవాట్లు. అలవాట్లు రావాలి, వినయం రావాలి, సంస్కారం రావాలి, సూర్యుడికో నమస్కారం పెట్టాలి. అది ఎలా సాధ్యమవుతుంది? నువ్వు పెడితే వస్తుంది. అలాగే మగపిల్లలు ఆడపిల్లలని తేడా లేకుండా వాళ్ళకి అన్ని పనులు రావాలి. ఇప్పుడు ఆడపిల్లలకి మజ్జిగ వండడం వచ్చు, ఏవచ్చు మజ్జిగ వండడం అంటే ఏం నేర్పిసావరు కదా, బాగా చదువుకో బాగా చదువుకో, తర్వాత చక్కగా శత్రుఘ్న సిన్హా కూతురులాగా ఎవరో మరకొచ్చి ఎత్తుకుపోతారు. ఇది ఎవరితోనో లేచిపోయి మొత్తం వాసిపోయి జీవితం అంతా పాసిపోయి తర్వాత సూట్ కేసులో తలకాయ లేకుండా బాడీ వస్తుంది, లేకపోతే ఫ్రిడ్జ్లో ఉంటుంది. అందుకని పిల్లలు చెడిపోయినా సొసైటీ చెడిపోయినా అది పేరెంట్స్దే తప్పు. 2 ఏళ్ల క్రితం గుర్తుందా, ఇంటర్మీడియట్లో తప్పు దిద్దారో ఏదో, టపటపా చచ్చిపోయారు, రాలిపోయారు పిల్లలు, గుర్తుందా? తెలంగాణలోనే వందల మంది ఏమో పోయారు. ఎందుకు పోవాలి? చదువు జీవితంలో భాగం అంతే. ఇప్పుడు ఈ అబ్బాయి ఎవరో నాకు తెలియదు, అడ్డగాడిదా అన్న అయిపోయాడా? కాదుగా. మీరు నెక్స్ట్ ఎమ్మెల్యే అంటే అయిపోతారా? నువ్వు అడ్డగాడిదా అనగానే ఫీల్ అయిపోయావు అంటే అడ్డగాడిదివి నువ్వు. నువ్వు తీసుకున్నావంటే నువ్వు అడ్డగాడిదివే. నువ్వు ఎమ్మెల్యే అన్నప్పుడు తీసుకోలేదుగా. కాబట్టి పిల్లలకి చెప్పాలి, పిల్లలకి చెప్పాలి జీవితంలో ఇది ఒక భాగం, చదువు ఎదుగు. కానీ ఎప్పుడైనా ఫెయిల్యూర్ వస్తే చచ్చిపోకూడదు, విజయం వస్తే రెచ్చిపోకూడదు. రెచ్చిపోవడం తప్పే, చచ్చిపోవడం తప్పే. అందుకని పిల్లలకు కూర్చోబెట్టి చెప్పాలి. మీరు చెప్పలేకపోతే గుడికి తీసుకురావాలి, మీరు చదవాలి. ఇవి చదివారు, ఇప్పుడు ఏం చదువు లలిత? ఎన్నాళ్ళ నుంచి చదువుతున్నారు మీరు? తిప్పరా? తిప్పడం. ఎన్నాళ్ళ నుంచి చదువుతున్నారు?
6 months అయింది.
అంతేనా? మీరు మీరు
6 months నుంచి.
అంతా 6 months బేబీసేనా? 1 year పైన.
అంటే గుడి దగ్గరండి.
గుడి దగ్గర
కానీ అందుకే లలిత ఎన్నాళ్ళ నుంచి చదువుతున్నారు అన్న?
లలిత చాలా సంవత్సరాలు.
10 ఏళ్ళ?
10 ఏళ్ళు కాలేదు, ఒక 5.
ఒక 5 ఏళ్ళు. మీరు ఏదైనా అందులో 2-3 నామాలకు అర్థం చెప్పగలరా? అంటే టేప్ రికార్డర్లు ఇవన్నీ, అందుకని అర్థం తెలియాలమ్మా. అప్పుడు మన హృదయం మారుతుంది. ఆవిడకు ఓ పేరుంది, ఏంటిది? చాలా పేర్లు. చాగంటి గారు చెప్తారుగా, ఏంటిది ఆవిడ మంచి ఎవరు చెప్తారు? సంతుష్ట మాత్రాయ నమః. ఏంటిది అసలు భలే బాగుంటుంది. భావనామాత్ర సంతుష్టాయే నమః. నువ్వు ఫీల్ అయితే చాలు, ఆవిడ ఫీల్ అయిపోతుంది. అంటే భావనతో చెయ్యాలి. మరి మాకు ఈ భాష పరిచయం ఉంది కాబట్టి నేను చెప్పగలిగాను. మీరు మనసు పెట్టండి, లోపల అమ్మవారే ఉండి మిమ్మల్ని చూపిస్తాను. లేదు ఇప్పుడు నెట్లు అవి ఉన్నాయి, అర్థం తెలుసుకుని చెయ్యండి, జీవితంలో బోల్డు మార్పులు వస్తాయి. అమ్మ మరొకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్.
అమ్మ హరే కృష్ణ. మళ్ళీ ఏకాదశి కూడా ఆ పేర్లు చదువుకోండి, మర్చిపోకండి. ఉపవాసం ఉండగలిగే ఉండండి, బంద్ చేయండి.